రాష్ట్రంలో స్థానిక ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యాయి. ఈ సమయంలో ప్రతి గ్రామంలో ప్రజలు వర్గాలు వర్గాలుగా విడిపోతూ ఉంటారు. కులాల వారీగా, మతాల వారీగా, కుటుంబాల వారీగా విడిపోతూ ఉంటారు. ఒక కుటుంబం ఒక వ్యక్తికి, ఇంకో కుటుంబం ఇంకో వ్యక్తికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల చిన్న చిన్న విషయాల్లో కూడా గొడవ జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ సమయంలో, ఎలక్షన్ కోడ్ సమయంలో మీ మీద కేసు అయితే నెక్స్ట్ టైం ఎలక్షన్ జరిగినప్పుడు కానీ, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినప్పుడు కానీ మిమ్మల్ని బైండ్ ఓవర్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ స్వతంత్రాన్ని హరించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి గొడవలో పాల్గొనకండి. అదేవిధంగా నిరుద్యోగ యువతులు కూడా స్థానిక ఎన్నికల్లో చురుగ్గా పాల్గొంటారు. మీరు పాల్గొనండి, బట్ ఎలాంటి గొడవల్లో ఇన్వాల్వ్ కాకండి. ఎందుకంటే రేపటి రోజు మీకు ప్రభుత్వ ఉద్యోగం వస్తే మీ ఉద్యోగం కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ కేసెస్ అనేది ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉంటుంది కాబట్టి. సో మనం మద్యానికి, బిర్యానీకి లొంగకుండా మంచి సమాజ నిర్మాణం కోసం మంచి నాయకుడిని ఎన్నుకుందాం. అదేవిధంగా భారతదేశ అభివృద్ధికి తోడ్పడదాం.